ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
శ్రీ మహాగణపతే నమః. శ్రీ సరస్వత్యై నమః. మనం ఇంతవరకు చెప్పుకున్నాం కదా ఈ కాశీరాజు సంగతి, విశ్వామిత్రుడు శపించినటువంటిది. రాముడి దగ్గరికే బయలుదేరాడు ఈ మహారాజు అని చెప్పుకున్నాం కదా వర్మ. అలా బయలుదేరినటువంటి ఈ జనమందరూ నాతోనే వస్తున్న సమయంలో స్వామి అని విన్నవించుకుంటున్నాడు హనుమంతుడి దగ్గర. స్వామి, మాకు నారదుడు కనపడ్డాడాయా, విషయమంతా చెప్పుకున్నాం. ఆయన నా ఆలోచనలంతా అంగీకరించక సరిలేదు నీ ఆ యోచన చేస్తుండేది ఏంటి, ప్రాణం ఎవరైనా తీసుకుపోయి ప్రయాణమే ఎక్కడికి తీసుకుపోయి ఎవరైనా ఇస్తారా, ఎవరైనా ఉందా, ఎవరైనా చేస్తారా ఈ పని, నన్ను మందలిస్తూ ఇలా అన్నాడు. తనకు మాలిన ధర్మం లేదన్నారు కదా, ముందు నీ ప్రాణాలను రక్షించుకుంటే తర్వాత రాజసభలో వాదించుకోవచ్చు మనం. ఆ విశ్వామిత్ర మహర్షి మొదటి నుంచి నేను చూస్తూనే ఉన్నాను, పుట్టినప్పటి నుంచి పరమ కోపిష్టి. రాజుగా ఉండు కదా, చక్రవర్తిగా ఉండిన వాడికి ఏ డిసప్పాయింట్ ఏమైనా అయిందో లోపల తెలియదు కానీ, అటు లేక ఇటు లేక ఎట్లా ఉన్నాడో తెలియదు కానీ, ఆయన చీటికి మాటికి అందరినీ కూడా తెలిసి తెలియని వాళ్ళని అందరినీ శపించడమే పని. దూర్వాస మహర్షి కన్నా మించిపోయాడు. ఇప్పుడు ఆయన కాలం ఇది, విశ్వామిత్రుడి కాలం. ఒక కాలంలో ఒక ఋషిది, దూర్వాసుడు ఇంకోడు ఉన్నాడు. ఇవంతా వీళ్ళంతా కోపిష్ఠులు, ఇంకొక జమదగ్ని చెప్పలే. ఇప్పుడు విశ్వామిత్ర మహర్షి ఆయన కోపం పడ్డాడో ఆయన శపించాడు అని చెప్తున్నావు, నువ్వేంటి రాముడి దగ్గరికి వెళ్ళి తన మాటే నెగ్గాలని నువ్వు పట్టుబడతాడు అటువంటి వాడు. నువ్వు రాముడి దగ్గరికి శరణని వెళుతున్నావు కదయా, ఉంటాడా నీకన్నా ముందుగా వెళ్ళిపోయి ఉంటాడు తడిగుడ్డలతోనే అక్కడికి. అక్కడేం చేస్తాడో అగాత్యం, నీళ్లు చల్లితే చాలు శాపం. అటువంటి మనిషి నీకు శాపం ఇచ్చాడు, నిజమే, నువ్వు తన్నావు, నువ్వు వాడి మీదే నిల్చున్నావేమో మెత్తగా ఉండొచ్చు, నిన్ను నువ్వు రక్షించుకోవటానికి నిలుచుకున్నావు. ఆ గంగతల్లి ఉగ్గి పైకి వచ్చేసింది కాబట్టి నువ్వు కింద పడిపోతున్నావు, నువ్వు నీదేం తప్పు ఉంది దీంట్లో? కానీ ఇంతకు నువ్వు అక్కడికి వెళ్ళటమా ప్రాణం తీసుకోండి నేను ముందుగా చెప్పుకోవటానికి? నీ రాజ్యం వదిలి రాముడి దగ్గరికి వెళ్ళేది నువ్వు.
రాముడే వచ్చి చంపుతాడు, దానికి ఏమంట? రాముడు వచ్చి చంపితే నీకు మంచిదని అంటున్నావు కదా, అందుకే కదా బయలుదేరావు హసిపోదామని. రాముడు చంపటం మహాభాగ్యము, ఇక నువ్వు కాశీలో చావటం అంతకన్నా భాగ్యం ఏముంది? నీకు బ్రహ్మలోకమే ప్రాప్తిస్తుంది తెలుసా? అసలు నువ్వు వెనక్కి వెళ్ళిపోతే మంచిదేమో, ఏంటి ఇట్లా పోతున్నావు నువ్వు తెలీదు అని ఈ విధంగా నన్ను మందలించాడు నా గురువు. ఆ విశ్వామిత్ర మహర్షి మహాకోపిష్ఠుడు, తన మాటే నెగ్గాలని పట్టుబడతాడు రాముడి దగ్గరికి వెళితే. ఎందుకంటే తన శిష్యుడు రాముడు, భయం ఆయనకు కూడా భయమే. రాముడు వాళ్ళ నాయనకి అందరికీ భయమే విశ్వామిత్రుడు వస్తున్నాడు అంటే, వాళ్ళ తాతకు అందరికీ భయమే, వాళ్ళ ముత్తాత రఘువంశ ముత్తాతకు భయమే, ఆ ఇంకా వాళ్ళ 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 వంశస్థుడైనటువంటి ఆ రఘు వంశస్థుడైనటువంటి వంశదేవుడైనటువంటి ఆ సూర్యుడే భయపడతాడయా? అంత శక్తి ఉండి ఆ కోపం ఎందుకు వెళ్ళలేదు ఆయనకి. నేను ఇప్పుడు ఈ మాటలంతా మాట్లాడినట్టుగా ఈ గాలి వెళ్ళి తీసుకుపోతుంది, ఏమవుతాను నేనేమవుతాను, నా తంబుర ఏమవుతుందో తెలియదు, అయినా కూడా నా శిష్యుడు కాబట్టి నేను రక్షిస్తున్నాను, నేను చెప్తున్నాను. అందుకని గురువు వాక్యం కంటే మించిన ధర్మం లేదు కనుక శ్రీరాముడు ఆయన మాటలకే తల వంచుతాడు. రాముడేదో ధర్మదేవత అది ఇది అని పొగిడావు కదా అబ్బా, అవును నిజమే ధర్మదేవతనే, కానీ గురువు దగ్గర ఏ ధర్మదేవత ఉండదేమో అనిపిస్తుంది. వాదించడు, గురువుని ఎదురేసుకోడు. చూస్తామేమవుతుందో ముందుకి. జై గురుదత్త.